తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో శ్రీ గురు పరబ్రహ్మణే నమః. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నసగ్రావేరమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయాన్ కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. యవనిచే జనించు జగమెవ్వని లోపలండు లీనమై యవ్వని యందుండు పరమేశ్వరుడు మూల కారణం. బెవ్వడాది మధ్యముల వాడెవ్వడు సర్వము తానైన నావాడెవ్వడు వాని నాత్మభువనేశ్వరునే శరణం భువేఢదన్. ఓం ఓం త్వమేవ మాతా చ పిత త్వమేవ త్వమేవ బంధుః సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవీణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. వసుదేవసుతం దేవం కంసచారుణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నమో శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం నమో శ్రీ గురు పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవంతుల భక్తులకు నమస్కరించి తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, పరిపూర్ణమైనటువంటి శ్రీకృష్ణ తత్వాన్ని మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకాలను ప్రధానంగా తీసుకొని మనం నిష్కర్మ సాధన, ఫలితాలను ఆశించకుండా చేసేటువంటి సాధనే ప్రధానమైనటువంటి భక్తికి ఉన్నటువంటి ప్రధానమైన అంశం. ఇక శ్రీకృష్ణ భగవానుడు ధర్మంలో మనం జీవించాలి అంటే భగవంతుని యొక్క కొన్ని ధర్మాలు, కొన్ని కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు మనకు ఉంటాయి. అటువంటి వాటిలో శ్రీకృష్ణ ధర్మం ఏంటి, ఆయన ఆచారం ఏంటి, ఆయన సంప్రదాయం ఏంటి, ఆయన విధి విధానాలు ఎలాగుంటాయి, ఆయన్ని ఎలా తెలుసుకోవాలి, ఎటువంటి సాధన చేస్తే మనం శ్రీకృష్ణ తత్వం మనకు అర్థమవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా భక్తులు గమనించాలి. శ్రీకృష్ణ తత్వాన్ని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవచ్చు. మరి భక్త ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని ఎలా జపం చేశాడు, ఎటువంటి ముక్తిని పొందాడు, ఆ కృష్ణుడు యొక్క మహిమాన్విత కరుణాకటాక్షాలను ఎలా కైవసం చేసుకున్నాడు అంటే కేవలం త్రికరణ శుద్ధితో కూడినటువంటి ధ్యాన సాధన, పరిపూర్ణమైన విశ్వాసం, బాహ్య ప్రపంచాల మీద ఉన్నటువంటి విషయాలను పక్కన పెట్టి నాకు సర్వము తానై ఉన్నాడు, తానే సర్వపోషకుడు, సర్వరక్షకుడు, సర్వము తానై ఉన్నాడు అనేటువంటి పరిపూర్ణమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండి శ్రీకృష్ణ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో అటువంటి వారు భగవంతుని యొక్క కరుణాకటాక్షాలను పొందగలరు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పి ఉన్నాడు. అదేంటంటే ధర్మం యొక్క ఆధారాలు ఏంటి అనే విషయంలో భగవాను వారి చేత చెప్పబడినటువంటి ఒక 5 విషయాలు ఉన్నాయి. 1 జ్ఞానం, 2 ప్రేమ, 3 న్యాయం, 4 అంకితభావం, 5 ధైర్యం. ఎవరైతే కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ 5 అంశాల మీద పరిపూర్ణ సాధన చేసినట్లయితే కృష్ణు యొక్క పరిపూర్ణత, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటి అనేటువంటి విషయాన్ని భక్తులు అర్థం చేసుకోవడం జరుగుతుంది. లేకపోతే అర్థం కాదు. ఎప్పుడైతే బెల్లం విలువ తెలుసుకోవాలన్నప్పుడు బెల్లం ముక్కను తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఆ నాలుకలో ఉన్నటువంటి ఆ యొక్క రుచి మనకు అర్థమవుతుంది. అయితే భగవద్బంధువులారా, కృష్ణుడి యొక్క విషయాల గురించి, అంశాల గురించి, ఎన్నో రకాలైనటువంటి సాధనల గురించి క్రమక్రమంగా కొన్ని విషయాలు మనం స్పష్టంగా ముందు ముందు విషయాలను తెలుసుకుందాం. అనేక వీడియోలు చేస్తాం.
కృష్ణ భగవానుడు ఒకటే చెప్పాడు, సమస్త జీవరాశిలో నేనే నిండి ఉన్నాను, నేనే సర్వము, కర్తను నేనే, సృష్టించువాడును నేనే, పాలించువాడును నేనే, నిర్జింప చేయువాడను నేనే అనేటువంటి విషయాన్ని, అటువంటి సమస్త లోకా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి విషయం శ్రీకృష్ణ భగవానుడు చేత చెప్పబడినటువంటి ఆశీర్వచనం. కావున వారి సాధనలోనే, వారి పాదసేవలోనే వైష్ణవ బ్రాహ్మణుడిగా, గురు పాదసేవకుడిగా భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా, ఇతర మతాలను అవమానించకుండా, మానవత్వంతో కూడినటువంటి దైవారాధన చింతనతో సాదేటువంటి ఈ యొక్క భక్తి ప్రచార సాధనలో భగవద్బంధువులందరూ కూడా ఆలోచించి మీకు మేలు జరుగుతాయనే విషయాల్ని అర్థం చేసుకొని ఆచరించాలని, మీ అందరికీ ఆ కృష్ణ భగవానుడు, ఆ అమ్మ జగన్మాత బాలా త్రిపుర సుందరీదేవి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఎల్లవేళలా ఉండాలని మీ అందరికీ శుభమంగళ శాసనాలు తెలియజేస్తూ ఉన్నాము. నవరాత్రులు జరుగుతున్నాయి. రాబోయేటువంటి అమ్మవారి యొక్క విజయదశమి కూడా దగ్గరకు వస్తుంది. మరొక్కసారి ఆ బాలా త్రిపుర సుందరీదేవి, ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో కృష్ణం వందే జగద్గురం. నమో శ్రీకృష్ణాయ, నమో జగద్గురవే నమో నమః. మీ తులసీరాం, శ్రీ బాలా త్రిపుర సుందరదేవి ఆశ్రమం. జై గురుదత్త.